యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒకసారి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. దేవుని జ్ఞానము ఎక్కడ ఉన్నది అనేటువంటి విషయం తెలియజేస్తున్నాను. దేవుని జ్ఞానము ఎక్కడ ఉన్నది? దేవుని జ్ఞానము కావాలి. మనుషుడు నశించిపోవటానికి కారణము మానవ జ్ఞానము చేత. కానీ దేవుడు తన జ్ఞానము చేత మానవులను రక్షించుకోవాలనుకుంటున్నాడు. అయితే మనము దేవుని యొక్క జ్ఞానము కలిగి జీవించాలి. దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ ఉన్నది, దీని గురించి బైబిల్ ఏం చెప్పుచున్నది అనేది మనం తెలుసుకుందాం. తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము కలిగించుటకు. ఇక్కడ విశ్వాసము ద్వారా మానవుడికి కలిగేటువంటిది ఏంటంటే రక్షణార్థమైన జ్ఞానము. యేసుక్రీస్తునందు ఒక వ్యక్తి విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసము ద్వారా ఆ మానవుడికి ఏమి దొరుకుతుందంటే రక్షణార్థమైన జ్ఞానము. క్రీస్తు ప్రభు వారిని విశ్వాసం ఉంచుట వలన ఆయన యందు దేవుని వాక్యం విని విశ్వసించి మారుమనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వ్యక్తికి మొట్టమొదట ఏ జ్ఞానము కలుగుతుందంటే రక్షణార్థకరమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఇప్పుడు మొట్టమొదట క్రీస్తు ప్రభువారు యొక్క జ్ఞానము, దేవుడు జ్ఞానం జ్ఞానే ఉన్నాడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు క్రీస్తులో గుప్తమై ఉన్నవి. క్రీస్తులో ఉండటమే జ్ఞానము. కానీ దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ ఉన్నదంటే క్రీస్తు ప్రభువారు యందు విశ్వాసం ఉంచిన వారికి ఫస్ట్ దొరికేటువంటి జ్ఞానం ఏంటంటే రక్షణార్థమైన జ్ఞానము. రెండోది, పరిశుద్ధ లేఖనముల యందు బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నువ్వు నేర్చుకొని రూఢివని తెలుసుకునేవి ఎవరి వల్ల నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ ఉన్నదంటే పరిశుద్ధ లేఖనములలో ఉంది. దేవుడు ఆయన గ్రంథంలో జ్ఞానాన్ని పెట్టాడు. దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ ఉన్నదంటే పరిశుద్ధ లేఖనములలో జ్ఞానము ఉన్నది. దైవ వాక్యములో జ్ఞానం ఉన్నది. ఈ వాక్యములో జ్ఞానం ఎందుకున్నదంటే ఈ వాక్యమే దేవుడై ఉన్నాడు. అందుకే బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఎక్కడున్నవి? క్రీస్తులో గుప్తమై ఉన్నవి. వాక్యం ఎవరై ఉన్నాడు? ఆది యందు దేవుడు ఉండెను, దేవుని వద్ద వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఇప్పుడు దేవుని యొక్క జ్ఞానం ఎక్కడుందంటే వాక్యములో ఉన్నది.
ఆ దేవుని యొక్క జ్ఞానము వాక్యములో పెట్టినప్పుడు ఆ జ్ఞానము మనకు ఎక్కడుండాలంటే మన చేతిలోను, మన నోటిలోను, మన హృదయంలోను. దేవుని యొక్క వాక్యము నీ నోటిలో, నీ చేతిలో, నీ హృదయంలో ఎప్పుడైతే నీలో ఉంటుందో, వాక్యము నీలో ఉంటే జ్ఞానము నీలో ఉంటుంది. మనుషులు నశించిపోవటానికి కారణము దేవుని యొక్క వాక్యము లేకపోవటం. ఎందుకంటే ఆ వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గమై ఉన్నది. అది ప్రాణాత్మలను మూలుగను మూలుగను విభాజించినంత మట్టుకు దూరుచు మానవుని యొక్క ఆలోచనలను, తలంపులను మార్చేస్తుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అందుకని దేవుని యొక్క జ్ఞానము ఎక్కడున్నదంటే పరిశుద్ధ లేఖనములలో ఉన్నది. తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవ దైవావేశములు కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షణ చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. దేవుని యొక్క జ్ఞానము ప్రతి మానవుడికి నీతి యందు శిక్షణ చేయుచున్నది. మనుష్యుడు ఎందుకు నశించిపోవచ్చున్నాడు అంటే దేవుని యొక్క జ్ఞానము లేక. అందుకే బైబిల్లో రాయబడింది, ప్రజలు నా ప్రజలు నా జ్ఞానము లేక నశించిపోవచ్చున్నారు. అనగా అర్థము, ఒక వ్యక్తి నశించిపోవటానికి కారణము బైబిల్ గ్రంథము చదవకపోవటము, లేఖనాలను అర్థం చేసుకోలేకపోవటము, ఆత్మీయంగా ఎదగ ఎదగలేకపోవటానికి కారణము జ్ఞానము బైబిల్ గ్రంథములో ఉన్నది, లేఖనములలో ఉన్నది. యాకోబు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయును. మీరు అర్థం చేసుకోండి ఈ లేఖనము. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉండిన ఎడల ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. అంటే దేవుణ్ణి అడిగితే ఇప్పుడు దేవుడు ఏమిస్తాడు? దేవా నాకు జ్ఞానము లేదు, నాకు జ్ఞానము దయచేయమంటే దేవుడు ఏమిస్తాడంటే నువ్వు నా గ్రంథాన్ని చదవమని చెబుతాడు. దేవుడు జ్ఞానమును ఎక్కడ పెట్టాడంటే గ్రంథములో పెట్టాడండి. జ్ఞానం అంటే ఏంటి? మొట్టమొదట మానవుడు తెలుసుకోవాల్సింది జ్ఞానం అంటే ఏంటంటే, జ్ఞానము అంటే జ్ఞానము ఎందుకు ఉపయోగపడుతుందంటే, దైవ జ్ఞానము మానవుడికి పాపము చేయకుండా పరిశుద్ధుడిగా జీవించటానికి ఉపయోగపడుతుంది.
దేవుడు తన జ్ఞానాన్ని ఎందుకు ఇస్తాడంటే తనను తాను రక్షించుకొని పరిశుద్ధంగా జీవించి పరలోకం అనే పట్టణానికి చేరటానికి దైవ జ్ఞానం ఉపయోగపడుతుంది. అయితే ఎవరికైనా కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. నేను చాలాసార్లు ప్రార్థన చేశాను, దేవా నాకు జ్ఞానము సమృద్ధిగా దయచేయము. చాలామంది కూడా ఇలాగ కూడా ప్రార్థన చేస్తారు, దేవా సొలొమోనుకు ఇచ్చినటువంటి జ్ఞానము నాకు కూడా అలాంటి జ్ఞానము ఇవ్వు అని ప్రార్థన చేస్తారు. సొలొమోను కంటే శ్రేష్టమైన జ్ఞానమే క్రొత్త నిబంధన గ్రంథము, క్రీస్తు ప్రభువారిని ఎరుగుట. ఉదాహరణకు పాత నిబంధనలు వాళ్ళు అంటారు, ఆ రాజ్యమును చూడగోరి చూడలేకపోయాము, ఆ యొక్క మాటలు వినగోరి వినలేకపోయామంటారు. అంటే దేవుని యొక్క జ్ఞానము ఎక్కడున్నదంటే గ్రంథములో ఉన్నది. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చివరిలో ఇక్కడ వ్రాయబడి ఉంటుంది, మొదట నా రాజ్యమును నా నీతిని వెతుకుడి. ముప్పై మూడో వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ మనం ఆలోచన చేసినటువంటి మాట ఏంటంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ పెట్టాడంటే ఆయన యొక్క రాజ్యములో పెట్టాడు జ్ఞానాన్ని. ఆ రాజ్యంలోనికి ఒక వ్యక్తి చేరాలి. ఆ రాజ్యంలోనికి ఎలా చేరాలంటే దేవుని యొక్క వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఈ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి దేవుని యొక్క రాజ్యములోనికి చేరును. ఆ రాజ్యం ఏంటి అని ఆలోచన చేస్తే ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. అందుకని దేవుని యొక్క జ్ఞానమును ఎక్కడ పెట్టాడంటే దేవుడు సంఘములో పెట్టాడు. మీకు అర్థమైందా? దేవుని జ్ఞానము ఎక్కడ ఉన్నది అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది. దేవుని యొక్క రాజ్యము అనబడిన సంఘము ద్వారా దేవుని యొక్క జ్ఞానాన్ని ప్రకటించుచున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయములో ఎనిమిది నుంచి పదకొండు వచనాల వరకు, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎటిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధుల అందరిలో అత్యల్పుడనైన నాకు కృప అనుగ్రహింపబడెను.
దేవుని యొక్క జ్ఞానము ఎక్కడ ఉన్నదంటే సంఘము ద్వారా తన నానా విధమైన జ్ఞానము పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును ప్రకటింపబడుతుందని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఆ సంఘమే క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘములో లేనటువంటి వాడు జ్ఞాని ఏమాత్రము కాదు. మీరు ఆలోచించేయండి. ఎందుకంటే బైబిల్లో క్రీస్తు కట్టినదే సంఘము. ఆ సంఘము కోసము క్రీస్తు మరణించాడు. ఆ సంఘం కోసం క్రీస్తు ప్రాణం పెట్టాడు. ఆ సంఘమునికి శిరసై ఉన్నాడు. ఆ సంఘానికి ఆయన రక్షకుడై ఉన్నాడు. ఆ సంఘాన్ని ఆయన ప్రేమించాడు. తిరిగి రానై ఉన్నాడు. ఎవరిని? ఆయన సంఘాన్ని తీసుకువెళ్ళటానికి. ఇప్పుడు దేవుని జ్ఞానము ఎక్కడ ఉన్నది అంటే సంఘము ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రకటింపబడుతుంది. అయితే ఈ సంఘములోనికి రాబడి రానటువంటి వాడు జ్ఞాని కాదు. ఈ సంఘంలోనికి ఎవడైతే రాడో వాడు ఆ వ్యక్తి మూర్ఖుడు, అజ్ఞాని, దేవుని దేవునికి వ్యతిరేకముగా నడిచేటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే దేవుని యొక్క జ్ఞానం ఎక్కడ ఉందంటే సంఘములో ఉన్నది. ఆ సంఘమే క్రీస్తు సంఘమై ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభాభివందనములు.